దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
ఈ మొదటి పఠనంలో ప్రధాన యాజకుడు దేవుని చేత ఎన్నుకోబడినవాడు. ఆయన ప్రధాన బాధ్యత పాపముల పరిహారమునకు దేవునికి కానుకలను, బలులను అర్పించుట మరియు తన పాపముల నిమిత్తం కూడా బలులను దేవునికి సమర్పించాలి. దేవుడు యేసు ప్రభువును మెల్కీసెదెకు యాజక క్రమమున ప్రధాన యాజకునిగా నియమించాడు. యేసు తనకు తానే బలిగా మానవాళి పాప పరిహారమునకై సమర్పించుకున్నాడు. యేసు ఏడ్పుతోనూ కన్నీటితోనూ పెద్దగా ఎలుగెత్తి దేవుని ప్రార్థించాడు. దేవుడు యేసు చేసిన ప్రతి ప్రార్థనను ఆలకించాడు, దీవించాడు. అందుకనే విధేయత వలన మానవాళి శాశ్వత రక్షణకు యేసు మూలమయ్యాడు. మన అందరి రక్షణ కొరకు ప్రార్థించే ప్రధాన యాజకుడు మన యేసు. నేటి సువార్తలో యేసు అనేక నూతన విషయాలను, పాపులతో యేసు తిరుగుతున్నాడని, రెండవ ప్రశ్న, పాపులతో సుంకరులతో కలిసి భోజనం చేస్తూ అంత సంతోషంగా ఉంటున్నాడేమిటి అని. బాప్తిస్మ యోహాను ఎడారిలో జీవించే వ్యక్తి. యేసుని ఎవరు ఆహ్వానించినా వెళ్తాడు, పిల్లలతో ఆనందంగా గడుపుతాడు, సాంఘిక ఉత్సవాలలో పాల్గొంటాడు. జీవితం అంటే శోకం, విషాదం కాదు, ఆనందంగా గడపవలసిన పెళ్లి విందు లాంటిది. నేనే పెళ్లి కుమారుణ్ణి, వీరంతా పెళ్లి విందులో అతిథులు. పెళ్లికి వచ్చిన వారు సంతోషంగా ఉండాలనే యేసు భావించాడు. అందుకనే యేసు శిష్యులు ఉపవాసం చేసేవారు కాదు. ఎందుకంటే యేసుతో పెళ్లి కుమారుడు ఉన్నప్పుడు శిష్యులు ఉపవాసం చేయనవసరం లేదు. తాను పాత దానికి మాచికలు వేయడానికి రాలేదని, కొత్త దాన్ని తీసుకొని వచ్చానని యేసు ప్రకటించాడు. మోషే ధర్మశాస్త్ర విధానం పాతబడి ఊడిపోయి రాలిపోవడానికి సిద్ధంగా ఉంది. యేసు తన రక్తం ద్వారా కొత్త నిబంధన స్థాపించబోతున్నాడు. ధర్మశాస్త్రం రాతి పలకపై కాదు, మానవ హృదయాలపై వ్రాయబడుతుంది. మోషే ధర్మశాస్త్రంలోని చట్టాలను యేసు నెరవేరుస్తూ కొత్తదాన్ని ప్రవేశపెట్టాడు. కావున యేసులో విశ్వాసం ఉంచితే నీవు నూతన సృష్టి అవుతావు.